Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి జగిత్యాల జిల్లా స్థాయి క్రాస్ కంట్రీ పోటీలను ఘనంగా ఇబ్రహీంపట్నం మండలం తిమ్మాపూర్ గ్రామంలో పదవ తెలంగాణ రాష్ట్ర స్థాయి పోటీల ఎంపిక కొరకు జిల్లా స్థాయి పోటీలను జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఏలేటి ముత్తయ్యారెడ్డి జెండా ఊపి ప్రారంభించినారు.
ఇలా క్లోజ్గా దగ్గరికి రా. ఆఫ్ సైడ్ నుండి అప్పటి నుండి ఇటు దగ్గర రా, స్టేజ్ దగ్గర దాకా. ఇక్కడ నుండి అటు.
కరెక్ట్ వస్తలే.
ఓకే.
ఎంచుకోవడం జరిగింది. మరి తిమ్మాపూర్ గ్రామంలో గతంలో కానీ ఎప్పుడే కానీ ఈ క్రీడల్లో రాణించాలంటే స్ఫూర్తి కావాలా. చిన్నారు ఉన్నారు అక్కడ ముంగట, ఈ ఆటలు అంటే ఏంటియో తెలియదు. అలాంటి విద్యార్థులకు ఆటలు గిన్ని ఉంటాయి అథ్లెటిక్స్లో, ఇట్లా కూడా ఉంటుంది రోడ్డు మీద ఉరికేదని చెప్పి చూపించాలనే సంకల్పంతో మరి వెల్మల రాజిరెడ్డి మా మామగారే వారి పేరు మీద స్పాన్సర్ చేద్దాము మరి అని చెప్పి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. గతంలో ధర్మపురి కానీ ఎండపల్లి కానీ ఇట్లా రకరకాల గ్రామాలలో మండలంలో నిర్వహించడం జరిగింది. ఇప్పుడు దాని భాగంగానే మన తిమ్మాపూర్ గ్రామంలో తీసుకుంటున్నాము. పెద్దలందరికీ కూడా మరి మరోసారి కూడా మీ యొక్క సహాయ సహకారాలు ఉంటే ఇంకా ఇబ్రహీంపట్నం మండలి కానీ పెద్ద పెద్ద గ్రామాలు కూడా నిర్వహించడానికి అవకాశం ఉంటుంది అని సందర్భంగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మనము ఆటలు అనేది అవసరం, చదువుతో పాటు ఆటలు రాణిస్తేనే చక్కటి భవిష్యత్తు ఉంటుంది. ఇప్పుడు సీఎం కప్ నిర్వహిస్తున్నారు, దానికి మనము సీఎం కప్ లెవెల్ పెద్ద ఎత్తున ప్రోగ్రాం ఉన్నది, కానీ ఇది కూడా మన ప్రోగ్రామే అని చెప్పి ఇది ఇప్పుడు రాష్ట్ర స్థాయి సెలెక్ట్ అయిన తర్వాత జాతీయ స్థాయి ఉంటుంది. కాబట్టి మీరు అందరు కూడా మంచిగా ఆడి పేరు తీసుకురావాలని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
మందిని కూడా సెలెక్ట్ చేయడం జరిగింది సార్. ప్రతి ఏటా మన జిల్లాకు మంచి టీమును సెలెక్ట్ చేసి ప్రతి సంవత్సరం కూడా మన జిల్లా నుంచి పాల్గొని పతకాలు సాధించడం జరుగుతుంది సార్. మొన్న కూడా భువనేశ్వర్లో జరిగినటువంటి జాతీయ స్థాయి పోటీల్లో కూడా మన జిల్లా నుంచి వెళ్ళి రాజు అండ్ ఇంకొక వ్యక్తి కూడా జాతీయ స్థాయిలో పాల్గొనడం జరిగింది సార్. ఈ మాకందరికి కూడా మా అందరి కోఆర్డినేషన్ చేసుకుంటూ మా సెక్రటరీ సారు అదేవిధంగా ఈ మీట్లు కూడా ఇంత సక్సెస్ కావడానికి ప్రముఖ పాత్ర కూడా మా ముత్తారెడ్డి సారు తీసుకోవడం జరిగింది. ఆ సార్ తీసుకోవడం ద్వారానే మాకు అథ్లెటిక్స్ అనేది అంతకుముందు ఈ జిల్లా నలుమూలలో ఎక్కడ కూడా తెలియదు అసలు, ఈ పరుగు పందెం అంటే తెలియదు. ఇవాళ చూడండి ఈ మారుమూల ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడ మీరు పెద్దలు కావచ్చు అందరూ కూడా తిలకించడం జరిగింది. అందుకనే ప్రతి ఎక్కడైతే మారుమూల గ్రామం ఉన్నదో ఆ గ్రామంలో అథ్లెటిక్స్ అనేది మేము డెవలప్ చేయాలనేది ఒకటి మేము పెట్టుకోవడం జరిగింది. అందుకనే మా ముత్తాన్న అందరినీ స్పాన్సర్ కూడా అడిగి వారికి బహుమతితో పాటు సర్టిఫికేట్స్, మెడల్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. ఈ సందర్భంగా ముత్తారెడ్డి సార్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు కార్యక్రమము వెల్ వెల్ వెల్ముల రాజారెడ్డి స్మారకార్థంగా జిల్లా స్థాయి క్రాస్ కంట్రీ పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి ఆ స్మారకార్థం సందర్భంగా వారికి బహుమ అది పార్టిసిపేషన్ సర్టిఫికేట్, మెరిట్ సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈనాటి కార్యక్రమాన్ని ఉద్దేశించి మన అథ్లెటిక్ అసోసియేషన్ ముత్తారెడ్డి గారిని మాట్లాడవలసింది.
ఓకే, అదే ఆ లైన్కి వెళ్ళు. ఓకే, అదే ఆ లైన్కి వెళ్ళు.